అమ్మవారికి జాలి కలిగితే కడుపులో ఎందుకుంటాడు అని, ఒరే నేను నోటితో మింగాను, నోటితో బయటకు వస్తే నువ్వు ఎంగిలి మనిషి అవుతావు, కొడుకు అవ్వాలంటే నాకు నా చర్మధాతువు నుండి అంటే శుక్లము నుండి బయటికి రా, శుక్రం నుండి బయటికి రా అన్నాడు ఆయన. వీర్యము నుండి బయటికి రా అన్నట్ట. వెంటనే శివ వీర్యము నుండి రుద్ర వీర్యం నుండి బయటకు వచ్చేసాడు ఆయన. అప్పుడు ఆ రేతస్సు ఎంత తెల్లగా ఉందో ఈతడు కూడా రేతస్సు నుంచి రావటం వల్ల అంత తెల్లగా అయిపోవటం వల్ల శుక్రము నుండి రావడం వల్ల శుక్రుడు అయ్యాడు అనమాట. శివుడి యొక్క శుక్రం నుండి వచ్చి శుక్రుడు అనే పేరు పొందాడు. ఆ రకంగా శివపుత్రుడు అయిపోయాడు. ఇప్పుడు ఒకప్పుడు భృగుపుత్రుడు, ఇప్పుడు సాక్షాత్ శివపుత్రుడు. వచ్చి కాళ్ళకి నమస్కరిస్తే, నాయన నా కడుపులో ఉన్నవాడికి ఇక చావు ఉండదు, వాడు ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు అవుతాడు, అందుకే నీ మీద ప్రేమతో కడుపులో పెట్టుకున్నాను. నువ్వేం చేస్తావు? కాశీ వెళ్ళు, నీ పేరు మీదుగా శుక్రేశ్వర లింగమును ప్రతిష్ఠించు. ఆ లింగాన్ని ప్రతిష్ఠించగానే నిన్ను గ్రహం చేస్తాను. ఈ ప్రపంచంలో అన్ని దశల్లో కల్లా ఉత్తమ దశ శుక్రమహాదశ. నువ్వు పట్టుకున్నవాడు తిరుగు లేకుండా అయిపోతాడు అన్నట్టు. అందుకే మీకు జ్యోతిశాస్త్రంలో శుక్రమహాదశ పట్టిందండి అన్నావా, ఇంకా వాడు పట్టింది బంగారం, బాబోయ్ వద్దన్న బంగారం. శుక్రమహాదశ పడితే వాడు కేజీ బంగారంతో సింహాసనం చేద్దామంటే వెయ్యి కేజీలు వస్తుంది. ఆ దశ పట్టాలను కోరుకోవాలట. వాడు ఏదంటే అది, ఇక వాడికి తిరుగు ఉండదు. ఏనాడు శని పడితే ఎంత ప్రమాదం, శుక్రమహాదశ పడితే సంపదల్లో కూడా అంత ప్రమాదం, అంత సంపద వచ్చి పడుతుంది, అన్ని శుభాలు వచ్చి పడతాయి. ఆ దశ నీకు ఇస్తున్నాను పో అనగానే కాశీ వచ్చాడు. కాశీలో శుక్రేశ్వరం గాని మొన్న మధ్యన కూడా మీకు చూపించాను, పంచక్రోశయాత్రలో చూసారా అది? ఈసారి మళ్ళీ చూడండి, అద్భుతంగా ఉంటుంది ఆ లింగం, శుక్రేశ్వర లింగం. శుక్ర దేవుని చేత, శుక్రుని చేత ప్రతిష్ఠింపబడిన లింగం. అలా లింగాన్ని ప్రతిష్ఠించి పూజించగానే శివుడు ఆయన్ని గ్రహం చేసి పెట్టాడు, మహాశక్తివంతుడిని చేశాడు. నువ్వు ఈ కల్పం అయిపోయాక, ఏ కల్పం? ఇప్పుడున్న శ్వేతవరాహ కల్పం అయిపోయాక శాశ్వతంగా నా భార్యకి చెలికెత్తిగా ఇక్కడే ఉంటావు, ఇక నీకు తిరుగులేదని వరం ఇచ్చేశాడు ఆయనకి. ఇదిగో ఆయనే ఈ శుక్రుడు, నువ్వు చూస్తున్న ఈ తెల్లనాయన. కాశీకి వెళ్ళండి, వారాణసి శుక్రేశ్వరుని ఆరాధించిన నరుండు ప్రాపించు. వారాణసి శుక్రేశ్వరుని ఆరాధించిన నరుండు ప్రాపించు సమగ్ర ఆరోగ్యాయు పుత్ర శ్రీరాజ్యైశ్వర్య శౌర్య చిర సౌఖ్యం. దీనికి ఫలశ్రుతి చెప్పారు కాశీఖండంలో.
ఇన్ని ఫలాలు ఎక్కడైనా చెప్పారా? ఇక్కడ మాత్రమే చెప్పారు. కాశీకి వెళ్ళండి, అక్కడ శుక్రుడు ఆరాధించిన ఆ లింగం శుక్రేశ్వర లింగం, దాన్ని పూజించండి లేదా నమస్కరించండి. అప్పుడు వాడికి సంపూర్ణంగా ఆరోగ్యం వస్తుంది. మొదటిది ఏమిటి? ఆరోగ్యం. రెండు ఆయువు, మూడు పుత్ర సంతానం, నాలుగు శ్రీ డబ్బులు వస్తాయి, తర్వాత రాజ్యం అనగా పదవి వస్తుంది, తర్వాత ఐశ్వర్యం అంటే మహానుభావులకు కూడా నాయకుడు అవుతాడు. ఐశ్వర్యం అంటే ఈశ్వరుడి యొక్క లక్షణం, గొప్ప వాళ్ళ మీద ఆధిపత్యం వస్తుంది, శౌర్యం వస్తుంది, చిరసౌఖ్యంబుల్ శాశ్వతముగా భూలోకంలో ఉన్నంతకాలం సుఖములు పొందుతాడు, పైకెళ్ళాక కూడా పరలోక సౌఖ్యములు పొందుతాడు. ఇన్ని ఫలితములు శుక్రేశ్వరలింగ దర్శన పూజల వల్ల మానవులు పొందుతారు అంటూ ఉండగా శుక్రేశ్వరలింగాన్ని దాటి, ఆ శుక్రేశ్వర శుక్రేశ్వర లింగం కాదు, శుక్రలోకం దాటి ముందుకెళ్ళిపోయాడు. ఈ పట్టు ఎర్రని ఒక లోకం కనపడింది, పగడంలో ఉంది, పద్మరాగంలో ఉంది ఆ లోకం. ఇదేమి లోకం అన్నట్ట, ఇది అంగారక లోకం. ఇతడు అంగారక గ్రహం. పూర్వం శివుడు సతీదేవి శరీరం విడిచిపెట్టాక పార్వతిగా పుట్టినప్పుడు పార్వతి తన భార్య కావాలి అని మహాతపస్సు చేశాడు. తపస్సు చేశాక హఠాత్తుగా కళ్ళు విప్పాడు. అప్పుడు ఆయన నుదుట చెమట పట్టింది. ఆ చెమట భూమి మీద పడుతూ ఉంటే భూదేవి రెండు చేతులతో దాన్ని తీసుకుని మింగింది. మింగగానే గర్భం ధరించింది. తక్షణం గర్భం నుంచి ఒక కొడుకు పుట్టుకొచ్చాడు. శివుడి యొక్క చెమట నుంచి పుట్టిన ఆ కుర్రవాడు భూదేవి గర్భం నుంచి రావటం వల్ల కుజుడు అన్నారు. కు అంటే భూమి, జ అంటే పుట్టుట, కుజహ అంటే భూమికి జన్మించినవాడు, అవనిజ అంటే భూమికి జన్మించినవాడు. అదే సీతకు కూడా అవనిజ అంటే ఎందుకని భూజాత అంటే భూమికి పుట్టింది కాబట్టి, స్త్రీ కాబట్టి భూజ, పురుషుడైతే భూజ అన్నమాట. అలా కుజుడు అని పిలువబడ్డాడు. ఇతడు ఎర్రని నిప్పు వంటి రంగుతో పుట్టాట, పగడం ఆకారంతో పుట్టాడు. ఇతడు పుట్టగానే శివుడు కాశీకి పొమ్మన్నాడు. వెంటనే ఇతడు కాశీ వచ్చాడు. వచ్చి తన పేరు మీదుగా కుజేశ్వర లేక అంగారకేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగం చాలా కాలం పూజించాక శివుడు అతన్ని గ్రహం చేశాడు. ఇతడు పుట్టింది ఉజ్జయినిలో. ఉజ్జయినిలో మహాకాళేశ్వర లింగం దగ్గర పుట్టాడు. అందుకే ఇప్పటికి కూడా ఉజ్జయినిలో కుజుడికి ఒక ఆలయం ఉన్నది. దానికి మంగళ మహాదేవ్ అంటారు హిందీలో. మనం కుజుడి ఆలయం అంటాం. అక్కడికి వెళ్ళాక కుజుడి ఆలయం అంటే వాడు చెప్పరండి. కుజుడికి మంగళుడు, అంగారకుడు, కుజుడు ఇన్ని పేర్లు ఉన్నాయి.
అంగారకం అంటే నిప్పు. కణకణలాడుతున్న నిప్పు ఎంత ఎర్రగా ఉంటుందో అతడంత ఎర్రగా ఉంటాడు కనుక అంగారకుడు అన్నారు. ఆయన పుట్టిన స్థలంలో ఆయనకి లింగాకారంలో గుడి కట్టించాడు బ్రహ్మ. అందుకే లింగ రూపంలో కుజుడు దర్శనమిస్తాడు. అక్కడికి వెళ్ళి అన్నాభిషేకం చేయించుకున్న వాళ్ళకున్న కుజదోషములు తొలగిపోతాయి. పెళ్ళిళ్ళు అవ్వక బాధపడుతున్న స్త్రీలు ఎంతో మంది నేను చెప్పాక అక్కడికి వెళ్ళి కుజుడికి అభిషేకం చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుని సుఖంగా బతుకుతున్నారు. కుజదోషం పోవాలంటే అక్కడికి వెళ్ళడం చాలా మంచిది. అక్కడ పుట్టిన ఆయనకు అక్కడ గుడి ఉన్నది. ఆయన కాశీలో అంగారకేశ్వర లింగం ప్రతిష్ఠించాడు. ఆ ప్రతిష్ఠించిన లింగం కూడా కుజదోషాలు తొలగిస్తుంది. శివుడు ఆయన్ని గ్రహం చేసి పెట్టాడు. అదిగో అతడే అంగారకుడు. ఈతన్ని పూజిస్తే, ఈతన్ని దర్శించుకుంటే, ఈతడు ప్రతిష్ఠించిన అంగారక లింగాన్ని పూజిస్తే అటువంటి వాళ్ళకి భూ సంబంధ సమస్యలు తొలగిపోతాయి. వాళ్ళ ఇళ్ళు వాళ్ళకు వస్తాయి, స్వగృహ ప్రాప్తి లభిస్తుంది, వాడికి వేళకి సుఖంగా పడుకునే యోగం వస్తుంది అంటూ ఉండగా అక్కడి నుంచి విమానం ఇంకా ముందుకెళ్ళింది. ఈ పట్టు కనిపించిన ఆయన బృహస్పతి. ఈయనెవరని అడిగట్ట. ఈయనే గురువు గారు. పూర్వం అంగిరుడు అని పేరు కలిగిన ఒక ప్రజాపతి ఉన్నాడు. సప్త ఋషుల్లో ఒకడాయన. అంగిరుడు, వశిష్ఠుడు వీళ్ళంతా సప్త ఋషులు. అందులో ఈ అంగిరుడు కొంతకాలం అగ్నిహోత్ర పదవిలో కూడా ఉన్నాడు. ఆ మహానుభావుడు కాశీ వెళ్ళి తపస్సు చేశాడు. ఆ విశ్వేశ్వరుడి అనుగ్రహంతో ఆయనకు ముగ్గురు కొడుకులు పుట్టారు. ఒకడు దీర్ఘతముడు, రెండు బృహస్పతి, మూడోవాడు సంవర్తుడు. ఇతడు రెండోవాడు కాశీ వెళ్ళి తన పేరు మీదుగా బృహస్పతీశ్వర లింగం అనే లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగం ప్రతిష్ఠించగానే బృహదగ్ర తపోభూత్వా, నువ్వు బృహత్తు అంటే గొప్పదైన తపస్సుని చేసావు గనక, బృహత్ అంటే గొప్పది, గొప్ప తపస్సు చేయటం వల్ల బృహస్పతి అనే పేరుతో ఉందువుగాక, నువ్వు దేవతలకి గురువు అవుదువుగాక, గ్రహాల్లో గొప్ప గ్రహం అవుదువుగాక, గురు మహాదశలో ప్రజలను అనుగ్రహించదువుగాక, మంచి బుద్ధిమంతుడి అవుదువుగాక అని శివుడు ఆయన్ని గ్రహాన్ని చేశాడు. అతడు దేవగురువు కూడా. ఆయన ప్రతిష్ఠించిన బృహస్పతీశ్వర లింగం కాశీలో ఇప్పటికీ ఉన్నది. దాన్ని భక్తితో పూజిస్తే మానవుడికి మంచి తెలివితేటలు వస్తాయి, పండితుడు అవుతాడు. ఇతడే ఈ గురువు గారు అని గురువు గారికి నమస్కారం చేయించాడు. అంగిరసపుత్రుడు కనుక అంగిరస గోత్రం అని పిలువబడుతుంటుంది. ఇతడు సామాన్యుడు కాదు, అసాధారణ జీవి అంటూ ఉండగానే బృహస్పతి లోకం నుంచి విమానం ఇంకా ముందుకెళ్ళింది. ఈసారి కనిపించాడు ఒక ఆయన, నీలంగా మెరిసిపోతున్నాడు. ఈయనెవరండి అన్నట్ట. ఆ నీలపు వర్ణాన్ని బట్టే తెలియట్లేదా, ఈయనే శనిగారు, సూర్యదేవుడు కొడుకు ఈయన.
పూర్వం సూర్య భగవానుడికి ఛాయాదేవికి ఈయన పుట్టాడు. సూర్యుడి మొదటి భార్య సంజ్ఞాదేవి. ఆ సంజ్ఞాదేవి కొంతకాలం పోయాక సూర్యుడి యొక్క వేడి తట్టుకోలేక తన నీడకి ప్రాణం పోసి ఆ నీడని భార్యగా చేసింది. నీడ కనుక దానికి వేడి బాధ లేదు. ఆయన ఛాయాదేవి సూర్యుడి యొక్క భార్య సంజ్ఞాదేవి యొక్క నీడే గనక ఆ నీడని అచ్చం అలాగే ఉంది గనక అనుమానించకుండా తన భార్య అనుకున్నాడు. ఆ ఛాయాదేవికి సూర్యుడికి ఒక కొడుకు ముందు పుట్టాడు. అతనికి సావర్ణి, సూర్య సావర్ణి అని పేరు. ఇప్పుడు నెక్స్ట్ మనువు అవుతాడు ఆయనే. ఆ తర్వాత ఇంకో కొడుకు పుట్టాడు, అదిగో ఆయనే ఈ శనైశ్చరుడు, నల్లని వాడు. ఈ ఇద్దరు పుట్టాక తపతి అని పేరు కలిగిన ఒక కూతురు పుట్టింది. ఆవిడ నదముగా మారిపోయింది. నదీ నదాల్లో తపతి నది కాదు, నదం. ఎందుకంటే తూర్పు నుంచి పడమరకి వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలిసిపోతే వాటిని నదములు అంటారు. అందుకే నర్మదా, తపతి, గోమతి ఇవి నదములు. అదే గంగా, గోదావరి ఇవి నదులు. ఎందుకంటే ఇవి తూర్పు నుంచి పడమరకు కాకుండా పడమర నుండి తూర్పుకి ప్రవహించి తూర్పున ఉన్న బంగాళాఖాతంలో కలిసిపోతాయి. ఈ విధంగా పిల్లలు పుట్టాక ఈ శనైశ్వరుడు ఒక రోజున శివుడి అనుజ్ఞ తీసుకుని కాశీ వెళ్ళాడు. కాశీకి వెళ్ళి అక్కడ తన పేరు మీదుగా శనైశ్వరేశ్వర లింగం అనే ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగ ప్రతిష్ఠ చేయగానే శివుడు ఆయన్ని బలమైన గ్రహంగా చేశారు. ఇదిగో చూసావా, ఈతడే ఈ శనైశ్వరుడు. ఈతడు ప్రతిష్ఠించిన దివ్యలింగం ఉన్నదే ఈ లింగం శనైశ్వరేశ్వర లింగం. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పారండి, మానవుడై పుట్టాక తన పాపాల వల్ల ప్రతివాడు ఏదో సమయంలో శని దోషానికి గురవుతాడు. అది శని దశ, లేక ఏలినాటి శని, లేక అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇవన్నీ కూడా పాపాల వల్ల అనుభవించాలి. కానీ కాశీ వెళ్ళి అక్కడ శనికి ఆలయం ఉన్నది, ఆ శనిని చూచిన, శనైశ్వరుడు ప్రతిష్ఠించిన శనైశ్వరేశ్వర లింగమును పూజించిన అటువంటి వాడు తక్షణమే శని దోషాల నుంచి విముక్తి పొందుతాడు. శనైశ్వరుడి అనుగ్రహంతో భోగం మోక్షం రెండూ వస్తాయటండి. భజించు వారికి భోగమోక్షంబులు ప్రసాదించు అని తెలుగులో అనువాదం కూడా చేశాడు శ్రీనాథుడు. భోగము మోక్షము కూడా ఇస్తాడు. శని పట్టుకుంటే మామూలు భయంకరమైన బాధ కాదు, ఇంట్లో ఉన్న రాళ్ళు కూడా కదిలిపోతాయట. ఇంట్లో కనీసం పచ్చడి చేసుకోవడానికి తిరగల రాయి కూడా ఉండదండి. నిన్నటిదాకా సుఖంగా ఉంటారు, క్షణంలో దరిద్రులైపోతారు. నిన్నటిదాకా భార్యాభర్తలు ఆనందంతో ఉంటారు, శని దోషం పట్టుకుంటే భర్త దూరం అయిపోయి తిండి లేక బాధపడిన వాళ్ళు ఉన్నారు, భార్య దూరం అయిపోయి నానాయాతన పడిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం పోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ఈ శనైశ్వరుడి యొక్క గొప్పతనం.